Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం మిరపల పచ్చడి తయారు చేసే విధానం చూడబోతున్నాం. మిరపకాయలు మార్కెట్లో నుంచి తీసుకొచ్చినాక శుభ్రంగా నీళ్ళలో పోసి శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టి క్లీన్ చేసుకోవాలి, తొడియాలు తీసేసుకోవాలి. ఇప్పుడు మిరపల పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు మిరప పండ్ల పచ్చడికి కావాల్సినవి: మిరప పండ్లు కేజీ మిరపపండ్లు తీసుకుంటే చింతపండు కేజీ మిరపపండ్లకి పావు కేజీ చింతపండు తీసుకోవాలి. 100 గ్రాములు ఎల్లిపాయలు పాయలు తీసిన ఎల్లిపాయలు తీసుకోవాలి, గర్భాలు తీసి ఇలా తయారు చేసుకోవాలి. పసుపు కావాల్సినంత సుమారు చూసి వేసుకోవాలి. ఉప్పు తగినంత, కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంతమంది తక్కువ తినచ్చు, మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. మెంతిపిండి లైట్గా మెంతులు తీసుకొని వేయించుకొని పొడి చేసుకున్నాను మిక్సీ ద్వారా. అలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కేజీ మిరపండ్లకి పావు కేజీ చింతపండు, ఎల్లిపాయలు 100 గ్రాములు ఎల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మెంతిపిండి, ఉప్పు, పసుపు దగ్గర పెట్టుకోవాలి. నేనైతే ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నాను. నేను మిరపల పచ్చడి ఇలా తయారు చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. మిరప పండ్లు మంచిగా ఉండాలి, ఎల్లిపాయలు కూడా మంచిగానే ఉండాలి, చింతపండు గింజ తీసి ఉండాలి, చిక్కు కూడా తీసి ఉండాలి. ఈ పచ్చడిని నేను మిక్సీలో తయారు చేయబోతున్నాను. మీకు కూడా నచ్చితే ఇలా తయారు చేసుకోండి. మీరు కూడా తయారీకి అన్ని కావాల్సిన పదార్థాలు చూశారు కదా. మిక్సీలో మెదగాలి కాబట్టి మిరపళ్ళని ఇలా కోసుకొని ఉంచుకుంటున్నాం. ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఎక్కువగా మెదగదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని పట్టుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, ఎల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి.
ఎల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి మిక్సీ జార్లో. ఎల్లిపాయలు వేయాలి. సరిపడ మెంతిపిండి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మనకు కావాల్సినంత మంచిగా పట్టుకోవాలి. ఎలా కావాలంటే అలా పట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన విధంగా పట్టుకోవాలి. మనం తెచ్చిన మిరపండ్లు మొత్తం ఇలానే పట్టుకోవాలి. ఇలా చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. మనకు కావాల్సిన విధంగా పట్టిన తర్వాత మనం ఒక జాడీలో అలా జాడీలో నిల్వ ఉంచుకున్నాక కొద్ది కొద్దిగా తీసి మనకు కావాల్సినప్పుడు తాలింపు వేసి ఉపయోగించుకోవచ్చు. నేను అలాగే ఉపయోగిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, మిరపల పచ్చడి తయారు చేసే విధానం చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియో చూసినందుకు thanks. Bye friends.